ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలను తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాస్టర్ అవతారం ఎత్తారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో తిరువూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ గుడ్ మార్నింగ్. ఎయిత్ క్లాస్ వాళ్ళు చేతులు ఎత్తండి. ఎంతమంది అండి?
Eight one twenty
ninth class వాళ్ళు,
ఇది కూడా one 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 seven
tenth class వాళ్ళు,
ఇది వన్ ట్వంటీ ఉంది.
ఇంటర్మీడియట్ ఎంపీసీ వాళ్ళు,
Eleven sir.
Eleven.
B P C twenty two.
Two seven తగ్గింది
సిక్స్త్ క్లాసు ఎంతమంది అండి?
Fifty four sir
Seventh class.
వీళ్ళు సెవెంటీ ఫైవ్
మన మన స్కూల్ అయితే నడిచింది సార్. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు.
సరే, స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు వస్తారు. మీ అందరికీ అసెంబ్లీలోనే అందరికీ ఒక్కొక్క జత కొత్త బట్టలు ఇస్తాను. ఎయిత్ క్లాస్కి, నైన్త్ క్లాస్కి, టెన్త్ క్లాస్కి వచ్చే నెల నుంచి మన ప్రిన్సిపాల్ గారితో మాట్లాడి, ప్రిన్సిపాల్ గారు హెడ్ మాస్టర్ అండి, హెడ్ మాస్టర్ గారితో మాట్లాడి మన స్కూల్లోనే ఎయిత్, నైన్త్, టెన్త్ పిల్లలకి రెగ్యులర్గా ఐఐటి ఫౌండేషన్ క్లాసెస్ స్టార్ట్ చేస్తాం.
హెడ్ మాస్టర్
నేను నలుగురు లెక్చరర్స్ని పెట్టి వాళ్ళకి నేను జీతం ఇచ్చి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీషు రెగ్యులర్గా ఐఐటి సిలబస్ చెప్పిస్తాను. తిరువూరులోనే కాదు, ఎన్టీఆర్ జిల్లాలోనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ తిరువూరు గర్ల్స్ హై స్కూల్లో ఏం జరుగుతుందో మాట్లాడుకోవాలి. నిజంగా ఒక ప్రభుత్వ పాఠశాలలో ఈ విధంగా ఐఐటి ఫౌండేషన్ క్లాస్ ఏర్పాటు చేయడం అనేది మామూలు విషయం అండి.
కాదు ఇవాళ అసలు
మీకు లక్షల రూపాయలు ఖర్చు పెడితే కార్పొరేట్ కాలేజీలో ఎలాంటి క్లాసులు చెప్తారో అలాంటి లెక్చరర్స్ని తీసుకొచ్చి పేద పిల్లల కోసం, రైతుల పిల్లల కోసం, కూలీల పిల్లల కోసం చిన్న చిన్న పనులు చేసుకునే మీ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని చదివించడానికి మీ తల్లిదండ్రులు ఎంత తాపత్రయపడుతున్నారో గుర్తుపెట్టుకోండి. వాళ్ళ కష్టానికి తోడుగా నేను కూడా మీ చదువు బాధ్యత తీసుకుంటాను.
Thank you sir.
మీకు రెగ్యులర్గా ఉండే ఇంగ్లీష్ టీచర్స్తో పాటు స్పోకెన్ ఇంగ్లీష్ కోసం ఒక టీచర్ని అరేంజ్ చేస్తాను.
Thank you sir.
Spoken English క్లాస్కి వెళ్తే ఇంగ్లీష్ మాట్లాడటం రాదు. స్పోకెన్ ఇంగ్లీష్ పుస్తకాలు చదివితే ఇంగ్లీష్ మాట్లాడటం రాదు. స్పోకెన్ ఇంగ్లీష్కి సంబంధించి ఏం చేసినా ఇంగ్లీష్ మాట్లాడటం రాదు. ఒక్క పని చేస్తే వస్తుంది. చేస్తారా? మాట్లాడితే వస్తుంది. మీకు మీ టీచర్స్ ఇంగ్లీష్ గ్రామర్ చెప్తున్నారు కదా, విని వదిలేస్తున్నారు కదా, అవునా? మాట్లాడుతున్నారా? మాట్లాడతారా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు మాట్లాడితేనే ఇంగ్లీష్ వస్తుంది. టీచర్స్ బేసిక్ గ్రామర్ చెప్పి వదిలేస్తారు, అంతవరకే వాళ్ళ బాధ్యత. దాన్ని ఉపయోగించి రోజు ఉదయం సాయంత్రం మాట్లాడ ఉదయం నుంచి రాత్రి వరకు మీరు మాట్లాడితే, మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు ఇంగ్లీష్ మీద పట్టు వస్తుంది. మీకు ఇంగ్లీష్ మీద పట్టు వస్తే ఐఐటిలో సీట్ వస్తుంది. ఐఐటిలో సీట్ వస్తే అమెరికా వెళ్ళొచ్చు, ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు. మీరు జీవితంలో ఏం కావాలంటే అది కావచ్చు. కాబట్టి ఇక్కడ నుంచి రోజు స్కూల్లో ఇంగ్లీష్ మాట్లాడతారా, తెలుగు మాట్లాడతారా? ఇంగ్లీషే మాట్లాడతారు కదా. మీరు ఎవరు ఎదురైనా ఇంగ్లీష్ మాట్లాడండి. వాళ్ళు కూడా మాట్లాడారు అనుకోండి, ఇద్దరికీ ప్రయోజనం. వాళ్ళు మాట్లాడలేదనుకోండి, అయినా మీరు కంటిన్యూస్గా ఇంగ్లీష్లోనే మాట్లాడండి ఎప్పుడు కలిసినా. వాళ్ళు కూడా మాట్లాడితే మీకు లాభం, వాళ్ళకి లాభం. ఒకవేళ మీరు కంటిన్యూస్గా ఇంగ్లీష్ మాట్లాడి అవతల వాళ్ళు విసుక్కున్నారనుకోండి, మిమ్మల్ని అవాయిడ్ చేస్తారు. అప్పుడు మీకు ఇంకా లాభం, టైం వేస్ట్ కాదు. అంటే ఫ్రెండ్షిప్ చేసినా కూడా ప్రయోజనం ఉండాలి, సీరియస్గా ఉండాలి, చదువుకు సంబంధించి ఉపయోగపడాలి. అవునా కాదా? అనవసరమైన మాటల కోసం, అనవసరమైన కబుర్ల కోసం కాదు. కాబట్టి స్కూల్లో ఉన్నంతసేపు ఇంగ్లీషే మాట్లాడతారా?
ఒక నెల రెండు నెలల తర్వాత అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడే విధంగా అందరూ అలవాటు చేసుకోండి. మీరు ఇంగ్లీష్ గ్రామర్ నేర్చుకునేటప్పుడు ట్వెల్వ్ బేసిక్ స్ట్రక్చర్స్ ఉంటాయి. ప్రజెంట్ టెన్స్లో నాలుగు, పాస్ట్ టెన్స్లో నాలుగు, ఫ్యూచర్ టెన్స్లో నాలుగు ఉంటాయి, తెలుసు కదా? Present simple, present continuous tense, present perfect, present perfect continuous. అలాగనే పాస్ట్ టెన్స్లో నాలుగు, ఫ్యూచర్ టెన్స్లో నాలుగు. ఈ ట్వెల్వ్ స్ట్రక్చర్స్ ఎవరికి వస్తే వాళ్ళు ప్రపంచాన్ని పరిపాలించవచ్చు. నేర్చుకుంటారా? ఈ ట్వెల్వ్ స్ట్రక్చర్స్, ఈ ట్వెల్వ్ ఫార్ములాస్ నేను ఒకరోజు ఈ ట్వెల్వ్ ఫార్ములాస్ చెప్తాను అందరికీ. ఇప్పుడు ప్రజెంట్ సింపుల్ ఉంది, అందులో ఏముంటుంది? Subject, verb, object. దాన్ని ఎందుకు సింపుల్ అంటారంటే ఆ సెంటెన్స్ స్ట్రక్చర్ సింపుల్గా ఉంటుంది. ఒక సబ్జెక్టు, ఒక ఆబ్జెక్టు, సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్ట్.